నా పేరు శివరాముడు మాది హెచ్కేరేవాడి గ్రామం గుని మండలం నేను యూట్యూబ్లో చూసి వైకే స్టార్ వైకే లాబొరేటరీ వాళ్ళది వైకే స్టార్ తీసుకొచ్చుకొని ఉల్లికి కుట్టినాను బాగుంది గ్రోత్ కానీ బాగుంది ఓకే ఇంకా వాళ్ళు కూడా ఇంకా వేరే కలిపి కొట్టండి అన్నారు లేదు నేను ఇది ఒక్కటే కుట్టినాను బాగుంది ఓకే అన్ని విధాలు బాగుంది అందుకే నేను మీకంటే ఇది కుట్టకముందు పెయిన్ ప్రాబ్లం ఉంది గ్రోత్ లేదు ఇది వేసినాక ఎన్ని రోజుల తర్వాత కొట్టారు పంట వేసిన తర్వాత ఎన్ని రోజులు కొట్టారు పంట వేసిన తర్వాత పది రోజుల తర్వాత ఇదే ఫస్ట్ మంది ఇదే కొట్టుకున్నారు వేరేది ఏం లేదు దీంట్లోకి ఏమైనా కలిపి కొట్టారాపుడు ఇది ఒక్కటే కొట్టారు మీరు మీకు పెయిన్ పోయింది పురుగు పోయింది గ్రోత్ గ్రోత్ బాగా వచ్చింది ఒకసారి కాడ సైజ్ అట్లా మీకు కాడ సైజ్ కూడా బాగా వచ్చింది కదా ఇది ఎన్ని రోజుల కింద ఇప్పుడు ఇది ఇరవై ఐదు రోజులు అయింది ఇంతవరకు మీకు ప్రాబ్లం అయితే ఏం లేదు ఏమేమి లేదు మీకు బాగుంది ఇది ఓకే ఇది అందరు అయితే యూజ్ చేసుకోవచ్చు అన్నీ యూజ్ చేసుకోవచ్చు బాగుంది రిజల్ట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయినారా చాలా బాగుంది కదా చాలా మంచి మంది ఇది ఎందుకంటే ఉల్లిగడ్డలో మన ఏరియాలో ఎవరు యూజ్ చేయలేదు అసలు ఎవరు యూజ్ చేయలేదు ఉల్లిగడ్డకి ఫస్ట్ టైమ్ ఈ ఏరియాలో మీరే యూజ్ చేయడం ఉల్లిగడ్డకు ఎవరు కొట్ల పురుగులకి అన్నిటికి పని చేస్తుంది అన్నట్టు నేను తీసుకొచ్చి కొట్టినా పంచముఖి తీసుకొచ్చి తీసుకున్నారు బాగుంది పది మంది రైతులకు చెప్పినారా వాళ్ళు కూడా కొట్టుకున్నామని చెప్పినాను బాగుంది వాళ్ళకు కూడా బాగుంది ఓకేనా మీకైతే చాలా బాగుంది రిజల్ట్ ఉల్లిగడ్డలు అందరూ యూజ్ చేసుకొచ్చిది పేనిక పురుగుకి కాడ సైజుకి కి గ్రోత్ కి గ్రోత్ కి బాగుంది కదా ఓకే థ్యాంక్ యూ అన్న ఓకేనా అన్న మీరు మొత్తం ఎన్ని ఎకరాలు కొట్టారండి ఇది రెండు ఎకరాల రెండు ఎకరాలు కొట్టారు రెండు ఎకరాలకు ఎకరాకు హాఫ్ లీటర్ కొట్టారా హాఫ్ లీటర్ బాగుంది అన్న ఓకే థ్యాంక్ యూ అన్న